హాయ్ అండి, welcome to my channel Naa Majili. ఏంటి హడావిడి అని చూస్తున్నారా? క్రిస్మస్ హాలిడేస్కి మా ఫ్యామిలీ మొత్తం ఆంధ్రాకి వచ్చామండి. వచ్చినప్పుడు ఏదో ఒకటి ఎంజాయ్ చేయాలి కదా స్పెషల్గా. దానికోసం మా అబ్బాయి మిని బార్బిక్యూ ఆర్డర్ చేశాడండి. అది ఎంత కంఫర్టబుల్గా ఉందంటే మనం ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేసుకోవడానికి ఒక బ్రీఫ్ కేస్ లాగా ఎక్కడికైనా తీసుకెళ్ళొచ్చండి. చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇది మేము యూజ్ చేయడం కూడా ఫస్ట్ టైం కాబట్టి ఏది ఎలా సెట్ చేయాలని మా అబ్బాయి మంచిగా అన్నీ సెట్ చేశాడండి. అయితే కష్టాలన్నీ ఎక్కడొచ్చినాయి అంటే ఆ బొగ్గులు రగలు చేయాలి కదా, దాన్ని ఏమంటారు, రగులి నిప్పులు నిప్పులు అవ్వాలి కదండి. అది ఎలా అనేది మాకు కొంచెం కష్టమైంది, ఎప్పుడూ అలవాటు లేదు కదా. ఆ బొగ్గులు అయితే కొనుక్కొచ్చేసాం ఈజీగానే. చూసారు కదా, అవన్నీ చాలా ఈజీగా సెట్ చేశాడు. మనకి ఆ నిప్పులైన తర్వాత అవి ఆరిపోకుండా మనం వాటిని ఊది ఇసిరి ఇలా కష్టపడకుండా అది కూడా అది ఇచ్చాడు. ఒక హ్యాండిల్ లాంటిది. మనం ఇలా దాన్ని మూవ్ చేస్తూ ఉంటే చక్కగా ఫుల్ గాలి వస్తుంది. మంచిగా స్ప్రెడ్ అవుతున్నాయి నిప్పులు అయితే. చాలా బాగుందండి సెట్ అయితే. మీరు కూడా నచ్చితే కొనుక్కోండి. ఇది వెలిగించడానికి కిరోసిన్ ఒక 2-3 సార్లైనా పోసి వెలిగించామనుకోండి, అది బగ్గుమని ఇలా వెలుగుతుంది, మళ్ళీ ఆరిపోతుందండి. ఫైనల్గా మా ఆయన అయితే దాన్ని వెండి పుల్లలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి పెట్టి వెలిగించండి అన్నారు. అలాగే చేసాం. ఎలా అయితే లేట్ అయితే అయింది కానీ ఎలా అయితే సాధించామండి నిప్పులు. కానీ ఈ ఎక్స్పీరియన్స్ వల్ల మాకు తెలిసింది ఏంటి అంటే, ఆ ఎండి పుల్లలేదో అడుగును పెట్టేసి పైన బొగ్గులేసి వెలిగించామనుకోండి, యమ ఫాస్ట్గా నిప్పులైపోతాయండి. ఏదైనా ఒక ఎక్స్పీరియన్స్ తర్వాతే కదండి మనకి తెలిసేది. ఇంకా చికెన్ అయితే మంచిగా మ్యారినేట్ చేసి పట్టుకున్నారండి, స్పైసీ స్పైసీగా. ఆ చికెన్ పెట్టడానికి స్టిక్స్ ఒక 8 ఇచ్చారనమాట. ఆ 8 స్టిక్స్ పెట్టగా కూడా ఇంకా చికెన్ మిగిలిందండి. చక్కగా ఎంత కంఫర్టబుల్గా కాలుతున్నాయంటే, మనం ఇంట్లో ఇవి చేసుకోవాలంటే చాలా కష్టపడాలండి. గ్యాస్ మీద మాడిపోవడం అలా ఉంటాయి. దీని మీద ఏ కష్టం లేకుండా చాలా యమ్మీ యమ్మీ ఫ్లేవర్గా యమ్మీ టేస్టీగా వచ్చినాయి. ఆయిల్ రాసుకోవాల్సిన అవసరం లేదు కానీ మా పిల్లలు కావాలని చెప్పి లైట్గా ఆయిల్ కూడా అప్లై చేసుకున్నారండి. ఆయిల్ అప్లై చేయడానికి కూడా ఒక బ్రష్, ఒక స్పూన్ లాంటివి ఇచ్చారనమాట, ఫైబర్వి. చాలా టేస్టీగా వచ్చినాయి. పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేశారండి. నేను తినకూడదని చెప్పి నేను తినలేదంతే, కావాలని వాళ్ళ పంతానికి నన్ను ఊరించుకుంటూ తిన్నారనమాట. అది కూడా ఒక ఎంజాయ్మెంటే కదండి. ఇంకా వాళ్ళ డాడీకి కూడా టేస్ట్ చూడమని ఇస్తే వాళ్ళ డాడీ తినేసి ఓకే అన్నట్టుగా ఉన్నారు. మా పాప ఒక నవ్వన్న మా మొహాన్ని పడేయండి డాడీ అంటే ఫైనల్గా ఒక నవ్వు మా మొహాన్ని పడేశారు. చూడండి మీరే ఎంత బాగా నవ్వారో, చూసారు కదా. అదనమాట, అట్లా అడుక్కొని నవ్వాలన్నమాట, లేదా అంత తొందరగా నవ్వరు వాళ్ళ డాడీ. చూడండి ఎంత బాగుందంటే కలర్ఫుల్గా యమ్మీ యమ్మీ టేస్టీగా మా పిల్లలు అందరూ ఎంజాయ్ చేస్తారు. మరి ఈ సెట్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. Bye bye.